హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Kbro nature. ఈరోజు అయితే మనం పొగిళ్ల వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఎప్పుడో ఒక 4 నెలల క్రితం, 4-5 నెలల క్రితం అయితే వెళ్ళాను అనమాట. మంచి మంచి లొకేషన్లు అయితే పక్కా చూపిస్తాను, చూడండి. వాటర్ ఫాల్స్ చూసేద్దాం. చూసే ముందు ఖచ్చితంగా ఇప్పుడు వరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పుడే కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే
చూసారు కదా లొకేషన్ ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, చాలా బాగుంది. మంచి మంచి లొకేషన్లు ఉంటాయి ఈ వైజాగ్ కాలనీలో. సో మనమైతే హైదరాబాద్ నుంచి నల్గొండకు వచ్చేసి 150 కిలోమీటర్ అనమాట. ఆ నల్గొండ నుంచి వైజాగ్ కాలనీకి రావడానికి ఒక 30 కిలోమీటర్ అయితే ఉంటుంది అనమాట. మళ్ళీ వైజాగ్ కాలనీ నుంచి పొగిళ్ళ వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి ఇంకొక 30 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో మనమైతే వైజాగ్ కాలనీ నుండి పొగిళ్ళ వాటర్ ఫాల్స్కి ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట. చూసారు కదా మనం పొగిళ్ళ వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారిలో మొత్తం లొకేషన్స్ ఎలా ఉన్నాయో. ఇక్కడైతే పొగిళ్ళ వాటర్ ఫాల్స్కి వెళ్తూ ఉంటే చాలామంది మత్స్యకారులు ఉంటారనమాట. వాళ్ళు బోట్లు బుట్లు చూసారు కదా ఎన్నెన్ని ఉన్నాయో. సో మనమైతే పొగిళ్ళ వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాము. తెలుసు కదా హైదరాబాద్ నుంచి 150 కిలోమీటర్ నల్గొండ, నల్గొండ నుంచి 30 కిలోమీటర్స్ వైజాగ్ కాలనీ, వైజాగ్ కాలనీ నుండి పొగిళ్ళ వాటర్ ఫాల్స్కి ఇంకొక 30 కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి. ఎవరైనా వచ్చి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఫ్యామిలీతో రావద్దు, ఒక సింగిల్గా అంటే మామూలుగా ఒక కుర్రోళ్ళు మాత్రమే రావాలి ఇక్కడికి. చాలా డేంజర్గా ఉంటుంది అనమాట ప్లేస్ మొత్తం. ఇదంతా బాగానే ఉంటుంది. లోపల దిగి వెళ్ళేటప్పుడు పొగిళ్ళ వాటర్ ఫాల్స్కి కొండ దిగి వెళ్తాం కదా, అక్కడికి వెళ్ళేటప్పుడు చాలా కష్టం అనమాట. సో ఈ వీడియోలో మనం అవన్నీ చూద్దాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా లైక్ వేసుకొని కంటిన్యూ చేయండి, ఓకేనా?
ఫ్రెండ్స్, మనం అయితే ఫైనల్గా వాటర్ ఫాల్స్కి అయితే వచ్చాము. ఇదే అనమాట పొగిళ్ళ వాటర్ ఫాల్స్. పొగిళ్ళ వాటర్ ఫాల్స్కి అయితే వచ్చాం అనమాట. చూసారు కదా, చాలా పెద్ద వాటర్ ఫాల్స్. యాడున్నావురా? చూసారు కదా వాటర్ ఫాల్, దూరం నుంచి చూడాలి, దగ్గరికి వెళ్తే పడతాము. చూసారు ఎలా ఉందో. సో ఇప్పుడు మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళాలంటే అక్కడ చూసారు కదా, అక్కడి నుంచి అయితే అలా దిగి వెళ్ళాలన్నమాట. అక్కడి నుంచి కిందకి వెళ్ళి అక్కడి నుంచి ఇలా వస్తే వాటర్ ఫాల్ వస్తుంది. చూపిస్తా మీకు అంతా.
వాటర్ ఫాల్స్ చూస్తున్నారు కదా, బాగుంది కదా లొకేషన్. వస్తుంది ఇదిగోండి, వాటర్ లైవ్ వస్తున్నాయి. చూసారు కదా ఎలా ఉందో చూపిస్తా.
చాలా వాటర్ కిందకి వెళ్ళి చూడాలి. ప్రజెంట్ ఏం కనిపించలేదు. మనం దూరం నుంచి చూస్తే చిన్నగా పారినట్టు కనిపిస్తుంది. చూద్దాం కిందకి వెళ్ళి కూడా.
సో ఈ పైపులు అయితే చూసారు కదా, ఈ పైపులు వచ్చేసి ఇక్కడ రైతులు అయితే పంట పండించడానికి అయితే వాడతారనమాట. ఇక్కడంతా మిరప తోట, పత్తి ఇలాంటివి అయితే పండిస్తూ ఉంటారు. వాళ్ళు రైతులు అయితే వాడతారనమాట. మనకు అదంతా ఈ వాటర్ ఫాల్స్ చుట్టూ కూడా ఈ పైప్ లైన్స్ అయితే ఉంటాయన్నమాట. ఇది మొత్తం కృష్ణా నది, ఈ పక్కన రివర్ ఉంది కదా, అది వచ్చేసి కృష్ణా నది అనమాట. ఈ కృష్ణా నదిలోకి పైపులు అయితే వేస్తారు. ఈ పైపులు వేసి వాటర్ని అయితే పైకి లాగుతారనమాట మోటార్ల ద్వారాగాన. కరెంట్ మోటార్లు ఉంటాయి కదా, ఆ మోటార్ల ద్వారాగా పైకి లాగి వీళ్ళకైతే పంటలకైతే వాడతారు. సో చూసారు కదా ఈ పైపులు ఎన్ని ఉన్నాయో. ఈ పైపులు అయితే దగ్గర దగ్గర ఒక బాగా అంటే ఒక 2-3 సంవత్సరాలు ఉంటాయి. తర్వాత పోతే 2-3 సంవత్సరాలు కూడా కష్టం అనుకుంటున్నా. మొత్తానికైతే 2-3 సంవత్సరాలు అయితే ఉంటాయి. సో చూసారు కదా ఇక్కడ నుంచి వ్యూ అయితే ఇదనమాట. మనకు వాటర్ అయితే అక్కడ ఒక దగ్గరే కాదు, మనకు అక్కడ కూడా పారుతుంది, కెమెరాలో కనిపించదు అనుకుంటా. చూసారు కదా ఎలా ఉందో లొకేషన్, చాలా పెద్ద లోయ ఇది, చాలా డేంజర్ కూడా. అందుకే మనం చాలా దూరం ఉండి అయితే వీడియో తీసుకోవాలి. ఇక్కడికి ఎవరు వచ్చినా కూడా కొంచెం చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే చాలా డేంజర్ అన్నమాట. చాలా పెద్ద వంతర్లు ఇవి, పడ్డామంటే మళ్ళీ ఇంకా దొరకమన్నమాట ఇంకా. కాబట్టి చాలా డేంజర్ కాబట్టి కొంచెం చూసుకొని వెళ్తూ ఉండాలి. మనం కెమెరాగా చూసుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళకూడదు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా చాలామంది వస్తూ ఉంటారు వాటర్ ఫాల్స్కి. కాబట్టి వాళ్ళు ఏం చేయాలంటే వచ్చినప్పుడు చాలా జాగ్రత్త చూసుకొని ఆ వాటర్ ఫాల్ అలా ఉందనగా కొంచెం దారి చూసుకొని వెళ్ళాలి. కాకపోతే గ్యాంగ్తో వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే గ్యాంగ్తో వచ్చినప్పుడే ఎక్కువ అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎవడో ఒకడు తుత్రగాడు ఉంటాడు, వాడు ఏం చేస్తాడంటే మనం చెప్పిన మాట వినకుండా అమ్మాయిలతో వచ్చారనుకోండి ఇంకా ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటారు. కాబట్టి మన గ్యాంగ్లో ఎవడో ఒకడు తుత్రగాడు ఉంటాడు, వాడి వల్ల మొత్తం అందరూ ఇబ్బంది పడతాం. కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి, ఓకేనా? ఇలా అన్నాననే ఎవరో ఫీల్ కావద్దు, అది కామను. కాకపోతే ఇలాంటి దగ్గరకు వచ్చినప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉంటే బెస్ట్. మన ప్రాణాలు కదా, కొంచెం జాగ్రత్త పెట్టుకున్నాం అనుకోండి ఇలాంటి లొకేషన్ ఇంకా ఎక్కువ చూడొచ్చు, ఏమంటారు? సో ఇదన్నమాట. మనమైతే దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారు కదా ఈ లోయ ఎట్లుందో. ఇప్పుడు ఈ లోయలో నుంచి దిగి వెళ్ళాలి మనం. చూసారు కదా ఎలా ఉందో, అమ్మో జేగరగా ఉంది, చాలా కష్టం దిగి వెళ్ళడం, కానీ తప్పదు కదా, ట్రై చేద్దాం, వెళ్దాం. మీరు అక్కడ చూసినట్లయితే అక్కడ ఒక డ్రమ్ములు కనిపిస్తున్నాయి చూసారా, ఆ డ్రమ్ములే అనమాట. అవన్నీ పొలాలకు వెళ్తాయి వాటర్ మొత్తం. ఆ డ్రమ్ములు ఏంటంటే ఆ మోటార్ ఆ పైప్ ఉంటుంది కదా, ఆ ఫుట్బాల్ అంటారు, ఫుట్బాల్ ఏదో అంటారు దాన్ని. సో దాన్ని ఆ నీటిలో వేస్తారనమాట. దాన్ని పైకి ఎట్టి పట్టుకోవడానికి ఆ డ్రమ్ములు కడతారు. దాని ద్వారా అయితే పైకి వెళ్తాయి అనమాట నీరు. చూసారు కదా కృష్ణానదితోని ఎన్ని పంటలు పండుతున్నాయో. దాదాపు లేదన్నా సరే ఒక 20-30 పైపులు అయితే ఉన్నాయి మొత్తం. అదంతా మనకి ఇటు సైడ్ కూడా ఉన్నాయి, ఇందాక చూపించే కదా. ఓ చాలా ఉన్నాయి, దాదాపు ఒక 100 ఉండొచ్చు అనుకుంటా పైపులు. చాలామంది ఉన్నారు కదా ఊర్లో, చిన్న చిన్న విలేజ్లన్నీ ఇక్కడ పండిస్తారన్నమాట పంటలు. సో మనం అయితే కింద దిగేద్దాం మరి. ఇంకా అమ్మా చూసావా, నాకు తెలిసి కూడా మళ్ళీ తెల్ల షర్ట్ వేసుకొచ్చుకున్నాను. అవసరమా? అవసరం లేదు, కానీ త్రప్పదు. బొబ్బోయ్ ఇలా వెళ్తే నాయన, గిట్లా గిట్లా పోదాం రండి రాండ్రి. ఏముంటాయో ఏముండవో ఏం అర్థం కావట్లేదురా బాబు. ఈడ
ఆన్ చేసా వీడియో.
ఆన్ చేసినాయి, ఆన్ చేశాను కానీ ఏమో ఏటలా ఉంది.
పాములే ఉంటాయని భయం అవుతుంది బాబు, అంత జాగ్రత్తలు
పాములు ఉంటాయి
భయం ప్రకారం అలాగే చూసుకోవాలి బాబు.
అట్లాగే దిగామరా బాబు. ఇప్పుడు మళ్ళీ ఇలా రావడం అలాగా అర్థం కాలేదు నాకు.
ఎక్కినప్పుడు ఎక్క కష్టం అయిపోతాం.
ఎక్కినప్పుడు కష్టమే, ఎల్చిపోయాం ఆ రోజు తెలుసా.
ఎక్కినప్పుడు
ఎలా ఉందంటే పరిస్థితి, పైకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక అన్న ఉండి నీళ్ళు ఇచ్చాడు.
వాటర్ బాటిల్ పెట్టుకున్నావా?
లేదా పైన లేచాను, పర్లేదురా ఇప్పుడు చల్లగా ఉంది కదంటే.
మరి ఎలా?
మేము ఆ రోజు అక్కడ వాటర్ ఫాల్స్ దగ్గర వాటర్ తాగాంరా. వాటర్ తాగొచ్చినా సరే అలాగ అయిపోయింది మా పరిస్థితి. మనం వెళ్ళేది వాటర్ ఫాల్కే కాబట్టి పెద్దగా దాహం అయితే ఏమి ఉండదు. మళ్ళీ అటు నుంచి వచ్చినప్పుడు అది ఎండాకాలం రా బాబు,
కిందగా చూడరా బాబు, పాములు అంటే
పాములు దొక్కన జడజడలాడుతూ ఉంటా, అదే పోతా ఉంటా బొక్క. షూ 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 ఏ పాములు షూ షూ. అమ్మ వంతర్రా నాయన. నిజంగా సబ్స్క్రైబర్స్ కోసం ఇంత కష్టపడాలా అని నాకు ముందు తెలియదురా బాబు, ఇప్పుడే అర్థమైంది కష్టపడాలని.
మరి ఏమో ముళ్ళులే ఉన్నారు బాబు.
చూసారా ఎలా ఉందో పరిస్థితి.
జాగ్రత్త బాబు, దొరుకుతున్నా
నేను అనుకునేవాను, నేను ముందు అనుకునేవాను, ఏమనుకునేవాను అంటే అన్వేషణ వీళ్ళందరూ పెద్ద పెద్ద యూట్యూబర్లు ఉన్నారు కదా, ఏమో మంచి ఎంజాయ్ చేస్తూ సంపాదిస్తున్నారు రా డబ్బు అనుకున్నాను.
అవునవును. అబ్బో
తర్వాత అర్థమైందిరా బాబు, ఇక్కడికి ఇంతకుముందు వచ్చాను కదా, అప్పుడే అర్థమైంది. కాకపోతే యూట్యూబ్ ఒకనొక టైంలో మానేద్దాం అనుకున్నాను, కానీ కెమెరా కొన్నాము, ఇవన్నీ చేసాము, చాలా డబ్బులు పెట్టేశాను అని మళ్ళీ చేశాను.
అదేలే.
ఎక్కడున్నావురా?
కొంచెం కెమెరా అయిపోయినట్టు.
రెస్టా? రెస్ట్ తీసుకుంటున్నావా? రెస్ట్ లేదు, మళ్ళీ మనం తొందరగా వెళ్ళిపోవాలి. అప్పుడు ఇంత జిగరగా లేదే, అప్పుడు ఎండ దంచేసేది కానీ ఇంత జిగరగా లేదు, బాగానే ఉంది కానీ కాకపోతే ఎండ గట్టిగా ఉంది. కానీ వంతరు కదా, జారిపోతే చాలా కష్టం.
అదైతే ఎక్కినప్పుడు దోమ తీరిపోద్ది.
మొత్తం మొత్తం అంటిపోయి అమ్మ చాలా కష్టంరా బాబు. మా వాడు ఇంకా రాలేదు, ఫస్ట్ నేనే వచ్చాను. చూసారా తుప్పలు తుప్పలు ఎలా అంటిపోయి. మొత్తానికైతే నా చెప్పు అయిపోయింది, చూసారు కదా. మొత్తానికైతే ఈ వాటర్ ఫాల్స్ దగ్గరకు వచ్చి తెగిపోయింది చెప్పు, పోయినట్టే ఇంకా మొత్తం పోయింది. అడిడాస్ వేస్ట్గా పోయింది. వామ్మో ఏంద్ర నాయన ఇదే. ధైర్యం జాగ్రత్త. అమ్మ బాబోయ్, ఓరి దేవుడు, దేవుడు బాబు తుమ్మెళ్ళిపోతుందిరా బాబు. మొత్తం అయిపోయింది అబ్బాయి, స్నానం చేసాము.
చూసారు కదా వాటర్ ఫాల్స్ ఎలా ఉందో, ఇదనమాట. ఇది ఇప్పుడే కాదు, ఎండాకాలం వర్షాకాలం ఏ కాలంలో అయినా కూడా ఈ వాటర్ ఇలాగే పారుతుంది. కానీ అటు సైడ్ ఆ కిందకి వెళ్ళాలి, కానీ ఆ కింద సైడ్ వెళ్తే చాలా డేంజర్ కాబట్టి వెళ్ళట్లేదు. చాలా వంతెన ఉందన్నమాట, వెళ్తే పైకి ఎక్కి రాలేము, మొత్తం తడిసిపోయి. సో ఫైనల్గా అయితే మనం పైకి వచ్చాం అనమాట. ఎక్కువ వచ్చాము, మామూలు లేదు, అలసిపోయాం అనమాట, చాలా కష్టం. చూడండి కొంచెం కొంచెం లావుగున్న వాళ్ళు రాకుండా సన్నంగా ఉన్న వాళ్ళు రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇది ఎక్కడం దిగడం అనేది అంత మంచిది కాదు, సేఫ్ కూడా కాదు. లేడీస్తో వస్తే మాత్రం కొంచెం చిన్న వయసు వాళ్ళతోనే రండి, అంటే ఒక 25-30 సంవత్సరాలు ఇలా ఈ ఏజ్లో ఉన్న వాళ్ళతోనే రండి. మరి పెద్దవాళ్ళు తీసుకొస్తే మాత్రం ఇలా దగ్గర దిగరు వాళ్ళు, పైగా రారనుకోండి ఒకవేళ వస్తే చెప్తున్నాను. చూసారు కదా, మాట రావట్లేదు, అంతలా అలసిపోయాం అనమాట. కాసేపు ఆగి రెస్ట్ తీసుకొని వీడియో చేయొచ్చు కదా అని అనుకోవచ్చు, ఆగడానికి కూడా టైం లేదు, వెళ్ళిపోవాలి. ఓ పక్కన వర్షం, ఓ పక్కన ఎండ కాసేస్తుంది. చూసారు కదా, మన బ్యాక్ సైడ్ చూసినట్లయితే మొత్తం క్లౌడ్స్ ఎలా ఉన్నాయి చూసారా, మొత్తం నల్లగా మారిపోయాయి. ఇది పరిస్థితి. సో మనం అయితే ఇప్పుడు వెళ్ళిపోదాం, ఓకే కదా, వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ ఫైనల్గా వర్షం అయితే వచ్చేసింది. వర్షం వచ్చి తెలిపెట్టి మొత్తం వణికి చూసారు కదా, వణికించేస్తుంది మొత్తం. మన బ్యాక్ సైడ్ అయితే వర్షం తగులుకుంటూ వస్తుంది అనమాట. చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. మన ఫ్రంట్ సైడ్ చూసినట్టయితే ఈ విధంగా ఉంది, మన బ్యాక్ సైడ్ చూస్తే ఈ సైడ్ మొత్తం ఉంది. నేనైతే ఇది వేసేసుకుంటాను. సో ఇది వేసేసుకున్నాను తడిసిపోకుండా, ఒళ్ళు మొత్తం తడిసిపోతుంది. అమ్మ జీవితం ఎందుకురా బాబు ఈ బాధలు మాకే. రే ఎట్టి పోనీరా, వర్షం వచ్చే లోపు మన పొరివేరు దాటాలా. దేంట్లో ఉన్నాడబ్బా పెద్ద కాగితం లాగేసుకున్నాడు అనుకుంటున్నారా? మొత్తం అంతా తడిసిపోతున్నాను బయట, ఓన్లీ హెడ్కి మాత్రమే. బయట చూడండి ఒకసారి.
చూసారా ఫ్రెండ్స్, వర్షం మమ్మల్ని కొండ మీద ఉన్నాం అనమాట. ఇప్పుడైతే ఇంకా వర్షంతో వెళ్ళిపోతున్నాం ఇంటికి. ఎందుకంటే ఇక్కడ అయితే చిన్న చిన్న ఊర్లే ఉంటాయి, అందువల్ల ఇక్కడ ఎక్కువసేపు ఉండడం మంచిది కానీ వర్షంతోనే వెళ్ళిపోతున్నాము. ఎక్కడన్నా ఆగొచ్చు కానీ ఇది వర్షాకాలం కాబట్టి ఎక్కడన్నా ఆగినా మాకు లేట్ అయిపోద్ది. అలాగే మధ్యాహ్నం టైం కూడా.